కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాల్లో శనివారం నుండి భారీ వర్షాలు కురుస్తుండటంతో మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మండలం తడిసి ముద్దయింది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన సుందరగిరి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వరద నీరు వెళ్లడంతో ఆలయం నీట మునిగింది. పలు గ్రామాల్లో వరద నీరు ఇండ్లలోకి వెళ్లడంతో ప్రజలు, బాధితులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇందుర్తి టు కోహెడ మోయాతుమ్మెద వాగు పొంగి పొర్లుతుందని ప్రజలు ఎవరు అటుగా వెళ్లవద్దని పోలీసులు, అధికారులు ప్రజలను కోరారు. పలు గ్రామాల్లో కుంటలు, చెరువులు మత్తడు దూకుతుండగా పంట పొలాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వర్షాల కారణంగా ఎవరు బయటకు వెళ్లవద్దని, ఎక్కడైనా ప్రమాదం జరిగితే వెంటనే పోలీసులకు, అధికారులకు సమాచారం అందించాలని తహసీల్దార్ రమేష్, ఎస్ఐ బండి రాజేష్, ఎంపీడీఓ కాజా మొయినుద్దీన్, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్లు కోరారు. గ్రామాల్లో ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరగకుండా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, యువకులు అందుబాటులో ఉండి చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతిరెడ్డి కోరారు. రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారని తిరుపతిరెడ్డి పేర్కొన్నారు. గ్రామాల్లో ఎస్ఐ బండి రాజేష్ ఆధ్వర్యంలో పోలీసులు ఎప్పటికప్పుడు పెట్రోలింగ్ నిర్వహిస్తూ సమస్యలు తెలుసుకుంటున్నారు.
చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు నమస్కారం. దయచేసి ఈరోజు భారీ వర్షాలు చిగురుమామిడి మండలంలో అన్ని గ్రామాలలో కురిచినాయి. లోతట్టు ప్రాంతాలంతా జలమయంలో మునిగిపోయినాయి. ముఖ్యంగా మా సుందరగిరి గ్రామంలో కూడా ఆలయం పూర్తిగా నిండిపోయింది. మీ గ్రామాలలో విద్యుత్తు కానీ, ఎక్కడైనా లూజ్ పోల్స్ కానీ, ఎక్కడైనా వైర్ ఇబ్బంది ఉన్నా, ఏమైనా చెట్లు కూలిపోయినా కూడా హండ్రెడ్కు డయల్ చేసి ఉన్నతాధికారులకు వెంటనే సమాచారం ఇచ్చి అక్కడ ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా వీలైనంత వరకు క్లియర్ చేసే విధంగా మీరందరూ పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్లకు, ఎన్ఎస్ఐ మరియు ముఖ్య కార్యకర్తలకు అందరికీ నేను మనవి చేస్తున్నా. దయచేసి మీరు ప్రతి ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు కార్యక్రమాలలో పాల్గొనాలని నేను చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను మనవి చేస్తున్నా.